హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome. నేను మీ సుభాష్ మేనవా. ఇవాళ అయితే ఒక రెండు చిన్న టాపిక్స్తో వచ్చిన. హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యనే హైదరాబాద్లో అందరికీ న్యూస్లో చాలామంది చూసుంటారు. ఒక ట్రావెల్స్ బస్సులో ఒక అమ్మాయిని అయితే అదే ట్రావెల్స్కు సంబంధించిన డ్రైవరు అత్యాచార ప్రయత్నం చేయడం జరిగింది. ఎలాంటి ప్రబుద్ధులు ఉన్నారంటే మన దేశంలో అయినా వాడు అంత డేర్గా, అంత ధైర్యంగా, అంత బస్సులో అంతమంది ఉండగా ఎలా ఇది చేశాడో. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఆడవాళ్ళు జాగ్రత్త అండి. ఆడవాళ్ళు అందరూ ఎక్కడికన్నా ప్రయాణాలు వెళ్ళేటప్పుడు బేసిక్ మీ జాగ్రత్తలో మీరు ఉండి ప్రయాణాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం వచ్చేసి కడప జిల్లా బద్వేలు సంబంధించిన వ్యక్తి, అతని పేర్లైతే మనకు అవసరంలే, న్యూస్ చెప్తాము. 2023లో వాళ్ళ ఊరికి సంబంధించిన అమ్మాయిని ప్రేమించి అమ్మాయిని ప్రెగ్నెన్సీ చేశాడు. అమ్మాయి ప్రెగ్నెన్సీ అయ్యిందని తెలుసుకొని మెల్లగా కోవిడ్కి అయితే జారుకోవడం జరిగింది అతను. ఇప్పుడు ఆ అమ్మాయి తన అబ్బాయి వల్ల నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి పోలీసుల స్టేషన్లో కూడా కేసు పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, కొద్దిగా అమ్మాయిలు, ఆడవాళ్ళు కొద్దిగా కాల పరిస్థితులు బాగలేవు. దయచేసి మీ జాగ్రత్తలో మీరు ఉండండి. పొరపాటున తొందరపడి ఎవరిని నమ్మవద్దు, ఎవరిని ఇది చేయొద్దు. కాలం పరిస్థితులు బాగలేవు. ఆడవాళ్ళు తెలుసుకొని కొద్దిగా జాగ్రత్తగా మసులుకోవాలని. అలాగే ఈ మధ్యన చిన్నపిల్లల మీద అత్యాచారాలు చాలా అంటే చాలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మన పిల్లలు కానీ, మన చెల్లెళ్ళు కానీ, తోటలు ఎవరినైనా సరే ఆడవాళ్ళను కొద్దిగా జాగ్రత్తగా మన ఇంట్లో వాళ్ళు కూడా చూసుకోవాలి. ఎవరిని ఒంటరిగా పంపించకుండా కొద్దిగా తోడుగా వెళ్ళేటట్లు చూడాలి. ఇది వాళ్ళ టాపిక్ ఫ్రెండ్స్. నా టాపిక్ నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణ అభిమానాలు ఉంటాయని కోరుకుంటున్నా. Bye bye bye.